హాయ్ అండి, రోజు శారీస్ గురించి వీడియో పెట్టే నేను ఈరోజు ఈ వీడియో పెట్టాను అనుకుంటున్నారా? మేము ఈరోజు మా ఇంటి దేవుడైన శ్రీ కంబగిరి లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్తున్నామండి. మేము వెళ్ళే దారిలో ఎర్రమల కొండలు ఉంటాయండి. చూడటానికి చాలా బాగుంటాయి. జింకలు నెమళ్ళు చాలా కనిపిస్తాయండి. చూడండి అక్కడ ఎన్ని నెమళ్ళు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. అవి మమ్మల్ని చూసి పరిగెత్తినాయండి అవన్నీ.
చూడు, మా ఇంటి దేవుడికి వెళ్ళే దారిలో మంచి ఎన్ని పికాక్స్ ఉన్నాయో. మమ్మల్ని చూసి అన్ని జంప్ అయిపోయినాయి అనమాట. వీడియో తీసేసరికి వెళ్ళిపోయినాయి.
అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, విద్యుత్ గాలి మరలు ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. చూడటానికైతే సూపర్గా ఉందండి అసలు వ్యూ అయితే. వచ్చేసామండి గుడి దగ్గరికి. ఈరోజు చాలా రష్ ఉన్నట్టుంది, బస్సులు కార్లు వేసేసుకొని వచ్చారండి అందరూ. చూడండి ఎంత రష్ ఉందో అసలు, మొత్తము జనాలైతే. అవి అక్కడ చూడండి ఏటలు కొడుతున్నారు జనాలు అయితే, అప్పుడే స్టార్ట్ చేశారండి ఏటలు కొట్టడము. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది శ్రీ కంబగిరి లక్ష్మీనరసింహస్వామి రథం అండి. ఇది మొన్ననే ఇక్కడ జాతర జరిగింది. అప్పుడు ఇక్కడ బాగా పూలు అన్ని పెట్టి రథానికి డెకరేషన్ చేశారనమాట. చూడండి, చూడటానికి ఎంత అందంగా కనిపిస్తుందో అసలు. ఇది గుడికి ముఖద్వారం అండి ఇది. అక్కడ చూడండి మండపాలు ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టారనమాట. చెట్టు కింద అందరు కూర్చొని ఉన్నారు చూడండి జనాలు. అక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ అన్ని దేవుడి పటాలన్నీ అమ్ముతుంటారండి. మనం ఇప్పుడు గుడిలోకి వెళ్దాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవి కంబగిరి లక్ష్మీనరసింహస్వామి పాదరక్షలు. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ప్రతి సంవత్సరము ఇవి కొత్తవి మళ్ళీ మారుస్తారు. ఇవి స్వామివారు వాడటం వల్లే ఇవి అరిగిపోతాయని భక్తుల నమ్మకం కూడా అండి. అందువల్ల ఇవి ప్రతి సంవత్సరం కొత్త జతలు పెడతారు ఇక్కడ. గర్భగుడి లోపలికి వచ్చామండి. ఇప్పుడు పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని దర్శనం చేసుకొని వెళ్తాము. ఇగో లక్ష్మీనరసింహస్వామి వారండి కనిపించేది. ఇక్కడ అర్చన చేయించుకుంటున్నాము ఇప్పుడు.
వెంకట వీక్షిత్ రెడ్డి,
వెంకట ఈశ్వరరెడ్డి శనామదేవస్య
Sri Manasa sari shop,
Shri Manasa Sari సాపు అశనామదేవస్య అంతేనమా స కుటుంబానాం అశనామదేవస్య దేవాలయ ప్రకారమంద శనామదేవస్య కలగర గోత్రం అశనామదేవస్య వెంకటేశ్వర రెడ్డి శనామదేవస్య.
sari shop. చాలా.
ఇప్పుడే దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చాము. అక్కడ కనిపిస్తుంది కదా స్వామివారి మెయిన్ టెంపుల్ అనమాట. అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు కొత్త కడుతున్నారనమాట. అక్కడికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాము. బయటంతా ఇది వ్యూ అనమాట, ఎంత బాగుందో చూడండి వ్యూ. అదే ఆగస్టులో అట్లా అయితే చాలా బాగుంటది. ఇక్కడ ఎర్రమల కొండలలో ఒక గుహలో లక్ష్మీనరసింహస్వామి వారు ఒక ఉడుము అవతారంలో వెలిసారండి. మెయిన్ గర్భగుడి ఇక్కడే అన్నమాట. కానీ ఇప్పుడు టెంపరవరీగా స్వామివారి ప్రతిరూపాన్ని బయట ప్రతిష్ఠించి అక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. చూడండి టెంపుల్ మొత్తము న్యూ మోడల్గా ఎట్లా తయారు చేస్తున్నారో. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి ఇక్కడ మెయిన్ గుడిలో. ఇక్కడ చాలా బాగా కడుతున్నారండి టెంపుల్ అయితే మటుకు భలే డెవలప్ అవుతుందండి ఇక్కడ. ఇక్కడ చూడండి సీనరీ ఎంత బాగుందో అండి. ఇక్కడ పెద్ద లోయ ఉందన్నమాట. ఇప్పుడు ఈ రోడ్డు కొత్తగా వేశారు ఇది. ఇక్కడ కార్లు కూడా వెళ్ళడానికి వీలుగా ఉంటుందండి. ఇటంతా జనాలు అక్కడ కనిపిస్తుంది కదా, అది లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ అనమాట. అక్కడ మధ్యలో పెద్ద లోయ అనమాట అది. ఇప్పుడు కొత్తగా అంతా రోడ్డు అంతా నీట్గా వేశారు. చుట్టూ చూడండి సీనరీ ఎంత బాగుందో. ఇప్పుడు మనము లక్ష్మీదేవి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ఇదిగో ఇదేనండి జక్కల వాగు. రాజమౌళి సినిమా సెట్ లాగా ఉంది కదా. ఇక్కడ వాటర్ అన్ని సీజన్లో ఉంటాయండి. ఇక్కడ మధ్యలో వాటరు, చుట్టూ చెట్లు ఉంటాయండి. ఇప్పుడు మనము లక్ష్మీదేవి అమ్మవారి గుడికి వెళ్దాం పదండి. ఇదే లక్ష్మీదేవి అమ్మవారి గుడి అండి. ఇప్పుడే దర్శనం అయిపోయి కూర్చున్నాము. జనాలు ఫుల్గా ఉన్నారండి ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్న శిలాఫలకంలోనే చెల్లా రామకృష్ణారెడ్డి అండి. ఈ గుడికి వాళ్ళు శాశ్వత ధర్మకర్తలు. ఇప్పుడు మనము స్వామివారి రెండో భార్య అయిన సద్దలక్కమ్మ అమ్మవారి గుడికి వచ్చాము. ఈ అమ్మవారు స్వామివారి మీద అలిగి దూరంగా ఇక్కడికి వచ్చి వెలిసిందండి. స్వామివారికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య లక్ష్మీదేవి అమ్మవారు, రెండో భార్య సద్దలక్క అమ్మవారు అండి.
ఇక్కడ కూడా దర్శనం బాగా జరిగిందండి. కాసేపు గుడిలోనే అలాగే కూర్చొని ఇంకా బయలుదేరాము.
ఇన్ని చెప్పాను కదా, ఎంతైనా శారీ షాప్ ఉన్న నేను శారీ గురించి మాట్లాడకపోతే ఎలాగండి? ఈ రోజు నేను కట్టుకున్న శారీ ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అండి, విత్ రుద్రాక్ష బార్డర్ వస్తుంది. నేను రాయల్ బ్లూ కలర్ లో తీసుకున్నానండి. మరి మీకు ఇలాంటి శారీస్ కావాలంటే నేను ఆల్రెడీ మంగళగిరి శారీస్ మీద వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చూసేయండి మరి.